హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి టమాటా పప్పు చేశాను. చూడండి, ఎర్రబ్యాళ్ళు కందిబ్యాళ్ళు ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలి. దాన్ని సరిపోయినంత వాటర్ వేసుకొని ఆనియన్స్, టమాటో, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కారం, కొద్దిగా చింతపండు, ఎల్లిపాయలు వేసేసుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని పెట్టుకోవాలి. ఒక 2-3 విజిల్స్ తర్వాత చూడాలి. ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా తిరువాత కంటాం మేము. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కచ్చపచ్చ దంచుకుని ఎల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసేసుకొని దాంట్లో ట్రాన్స్మిష్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. టేస్ట్ అయితే బాగుంది. Please subscribe me. Thank you for watching.